రంగారెడ్డి జిల్లా చేవెళ్ల దగ్గర మీర్జాగూడ దగ్గర ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా ముప్పై రెండు మంది గాయపడ్డారు. హైదరాబాద్ వస్తున్న ఆర్టీసీ బస్సును కంకర లోడుతో ఉన్న టిప్పర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటన రాష్ట్రంలో తీవ్ర విషాదాన్ని నింపింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. రంగారెడ్డి జిల్లాలో తాండూరు డిపోకు చెందిన టీజీఎస్ ఆర్టీసీ బస్సు కంకర లోడుతో వెళ్తున్న లారీ ఢీకొన్నాయి. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సుపై కంకర లోడు పడటం కారణంగా పలువురు ప్రయాణికులు దాని కింద కూరుకుపోయారు. తాండూరు నుంచి హైదరాబాద్ వస్తుండగా చేవెళ్ల దగ్గరలోని ఇందిరానగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో మొత్తం డెబ్బై రెండు మంది ప్రయాణికులున్నారు. ఘటనా స్థలంలోనే పంతొమ్మిది మంది చనిపోయారు. బస్సు, లారీ డ్రైవర్లతో కలిపి పంతొమ్మిది మంది ప్రాణాలు విడిచారు. ముప్పై రెండు మంది క్షతగాత్రులకు వికారాబాద్ ప్రభుత్వాసుపత్రి, పీఎంఆర్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. క్షతగాత్రుల్లో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. ఈ ప్రమాదంలో మృతుల్లో పది మంది మహిళలు, ఎనిమిది మంది పురుషులు, ఒక చిన్నారి ఉన్నారు. ప్రమాదంలో కండక్టర్కు గాయాలవ్వడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతదేహాలకు చేవెళ్లలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలను పోలీసులు వెల్లడించారు. T S three four T A six three five four number గల బస్సు తాండూరు నుంచి హైదరాబాద్కు ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరింది. ఆరు గంటల పదిహేను నిమిషాలకు ఇందిరారెడ్డి నగర్ వద్ద ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. టిప్పర్ అతివేగంతో వచ్చి ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో పాటు అందులో ఉన్న కంకర కూడా ప్రయాణికులపై పడడంతో ప్రమాద తీవ్రత పెరిగిందని వెల్లడించారు.
Today morning there was a bus and a uh, lorry accident um, uh, near Chevella. This lorry was carrying uh, the chips which we use for construction. So that collided with the bus, and uh, about as of now nineteen people uh, have died in the accident. Uh, about twenty people have received uh, injuries of different kinds. Uh, they are being treated at uh, uh, different hospitals, uh, mainly in the Chevella Community Health Center, and uh, uh, there's a medical college in Chevella, Patnam Mahender Reddy Medical College. So in these two places uh, they are being treated.
ఈ ఘటనపై విచారణ చేపట్టినట్టు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలిపారు. బాధిత కుటుంబాల ఫిర్యాదు మేరకు చేవెళ్ల పీఎస్లో కేసు నమోదు చేశారు. ఘటనా స్థలాన్ని మంత్రులు, స్థానిక నేతలు పరిశీలించారు. ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. Bureau report, Doordarshan news.